హాయ్ అండి, ఇప్పుడు నేను మీకు చూపించే train బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నది. అదిగో 20810 Nagavali express, 20810, 1475 కిలోమీటర్లండి. అంతా ఖాళీ. చూడండి ఒక్కసారి. ఇది మీకు ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి లైవ్ ఇస్తున్నాను. ఆల్రెడీ నాందేడులో 4:30కు బయలుదేరిందండి ఈవినింగ్. మనకి ఎగ్జాక్ట్లీ 9:30కి అయితే సికింద్రాబాద్ వచ్చేసిందండి. నాందేడ్ నుండి సంబల్పూర్ ఎక్స్ప్రెస్ అండి ఇది. అంతా ఖాళీ అండి, నో రిజర్వేషన్, రిజర్వేషన్ అక్కర్లేదండి. చూడండి ఒక్కసారి, అంతా హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు. దూర ప్రయాణాలు ఒరిస్సా వాళ్ళు రాయగడ, విజయనగరం, బొబ్బిలి జంక్షన్, పార్వతీపురం, బార్గఢ్ రోడ్, అత్తబిర, సంబల్పూర్, టిట్లాగఢ్, బలంగీర్, మునిగడ, ఇవన్నీ మొత్తం ఒరిస్సాకు సంబంధించినవి. చూడండి హ్యాపీగా పడుకున్నారు. అది ఒక్కోటి ఒక్కోటి అయితే ఇంకా ఖాళీగానే ఉన్నవి. ఇప్పుడు మీకు సికింద్రాబాద్ నుంచి అదిగోండి హ్యాపీగా శనక్కాయలు తింటూ వెళ్ళండి, చక్కగా పడుకుని ఫ్యామిలీతో వెళ్ళండి. చాలా మంది ఫ్యామిలీతో అదిగో ఉన్నారు, సింగిల్గా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఎంత ఖాళీగా ఉందండి. మీకు రిజర్వేషన్ కూడా చూపిస్తాను. రిజర్వేషన్ అయితే ఫుల్గా ఉందండి. చాలామందికి తెలియదండి, అప్పుడప్పుడు ప్రయాణంలో అయితే తెలియదు. వాళ్ళ గురించే మా channel how is my train. చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసమేనండి ఈ ఛానల్, లేని వాళ్ళ కోసమేనండి ఈ ఛానల్. ఈ train అయితే చాలామందికి తెలియదండి. ఇది వారానికి 3 రోజులు మాత్రమే. వింటున్నారా సరిగా? వారానికి 3 రోజులు మాత్రమే. మండే అంటే సోమవారం, థర్స్డే అంటే మంగళవారం, మళ్ళీ సాటర్డే. వారానికి 3 రోజులు మాత్రమే ప్రయాణం అండి. చాలా స్పీడ్ అండి బండి అయితే. అదిగో మీకు రిజర్వేషన్ అయితే చూపిస్తున్నాను చూడండి. రిజర్వేషన్ అయితే ఫుల్గానే ఉంది. అంటే అక్కడక్కడ ఖాళీ అయితే ఉన్నది, కానీ మీకు రిజర్వేషన్ అయితే ఫుల్. మీకు నైట్ కూడా చూపిస్తాను, train రన్నింగ్ train చూపిస్తాను. చాలామంది అంటున్నారండి ఇప్పటికి కూడాను, ఏమండి మీరు నెంబర్ చూపించేది వేరు, train చూపించేది వేరని. కాదని, ఎగ్జాక్ట్లీ నేను ఏ బండి నెంబర్ చూపిస్తున్నానో మీకు అదే train లాస్ట్ వరకు చూపిస్తున్నాను. అందులో ఏ తేడా అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇంకా ఏదన్నా ట్రైన్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్లో తెలియజేయండి. అదిగోండి ప్లాట్ఫామ్కి ఒక బిగ్ లారీ టైపు వచ్చిందండి. అదిగో బిగ్ లారీ టైప్ అయితే వచ్చింది ప్లాట్ఫామ్ మీదకి, చూసారా? ఇంకా మరి కాసేపట్లో దూసుకుపోతుంది. అదిగో ఆల్రెడీ కదిలిపోయిందండి మన train. మీకు ఎగ్జాక్ట్లీ నైట్ 2ంటికి కూడా మీకు train చూపిస్తాను. అలాగే తెల్లారి గట్ల కూడా train చూపిస్తాను. ఎప్పుడైనా సరే ఇది ఖాళీగానే ఉంటుందండి. ఇది నాందేడ్, ముదేగేట్, బాసర్, నిజామాబాద్, కామారెడ్డి, సికింద్రాబాద్, కాజీపేట్ జంక్షన్, రాయనపాడు, ఏలూరు, మళ్ళీ రాజమండ్రి అండి. విశాఖపట్నం తర్వాత మళ్ళీ విజయనగరం. చూస్తున్నారా? వావ్, నైట్ కూడా ఎంత బాగుందో చూడండి మన సికింద్రాబాద్ అయితే. అలాగే రోడ్డు కూడా కనిపిస్తుంది. అదిగో మెట్రో వెళ్ళే పైది బ్రిడ్జి అనమాట. అది మెట్రోస్ వెళ్తాయి. అంటే ఆల్రెడీ నైట్ 10:30 దాటిపోతుంది కదా, దానివల్ల అయితే మెట్రోస్ అయితే కొంచెం తగ్గినాయి కాబట్టి ఇంకా తిరగట్లేదండి. రోడ్డు చూడండి, కల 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 ఆడిపోతుంది. మన train అయితే దూసుకుపోతుంది. ఎక్కడికి అనుకుంటున్నారు? సంబల్పూర్ జంక్షన్ అండి. బండి అయితే చాలా స్పీడ్, అయితే చాలా స్పీడ్ అంటే చాలా స్పీడ్గా బండి వెళ్తుంది. ఎక్స్ప్రెస్ కంటే ఇంకా సూపర్ ఫాస్ట్ అనమాట. అంతా ఖాళీ చూడండి, ఎక్కడైనా పడుకోవచ్చు హ్యాపీగా. అది నైట్ ప్రయాణం చూడండి, ఆకాశం ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతుంది. ప్రయాణం అయితే ఇప్పుడే చాలామంది వస్తున్నారు, దిగిపోతున్నారు, ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ఒక స్టేషన్ వస్తుంది. ఏ స్టేషన్ అనుకుంటున్నారు? ఏలూరు స్టేషన్ అండి. ఏలూరు వస్తుంది. ఏలూరులో దిగి చాలామంది ఇక్కడ నుంచి మారుతారు. తాడేపల్లిగూడెం వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇంకా చుట్టుపక్కలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాగే రాజమండ్రి అయితే train వెళ్తుంది. రాజమండ్రి తర్వాత చూసుకున్నారు కదా, ఇంకా విశాఖపట్నమేనండి, ఇంకా ఎక్కడా ఆగదు. ఓకే, చూసుకుని అయితే ఎక్కండి, అంతా ఖాళీ ఉంటుంది. ఒరిస్సా వాళ్ళు కూడా ఈ బండి గురించి తెలియని మూలని చాలామంది ఎక్కరండి. ఇది డైలీ అయితే ఖాళీగానే ఉంటుంది. దీనికి మీరేం భయపడక్కర్లేదు. హ్యాపీ.